ఏడపాముంది
అరే ఇదిగోరా చెట్టు మీద పాముంది. అమ్మతో అగో గుడ్డి కల్లోడా.
ఎక్కడ?
పిల్ల పల్లేరు కాయ సూపుల్లా సిక్కి అల్లాడినది సేపల్లా పసిడి పచ్చాని అరసేతుల్లా దార పోస్తా ప్రాణాలు తానే అడగాల. ఆకురలు
వర్షానికి వాళ్ళు ఆ మాత్రం పండించడమే గొప్ప. రైతులకు తెలుసురా రైతు కష్టాలు.
అబ్బా
రైతు బజార్లో కూరగాయలు కొనేటోళ్ళకి కాదు. ఎంతక్క?
ఇవి రెండు కట్టలు, ఇది ఒక
ఆ పచ్చి బఠానీలు కూడా ఒకటి అక్క. ఇది ఇంకెంతైంది? ఆహా, ఇంకొక ఇరవై రూపాయలకి అల్లం ఇచ్చే అక్క. అరే మన ఇంట్లో అల్లం చెట్లు నాటే కదా.
ఆవో
ఏం లేదు లెక్క, నువ్వు ఇచ్చేయలే, అది పండడానికి టైం పడుతుంది కానీ
అన్ని గిట్లనే చెప్తాడు.
చాలా టైం పడుతుంది. చూడు కవర్ ఇచ్చారు వాళ్ళు. అదే రా ప్రేమ అని రాగాలంటే నువ్వు ఉండవు. నీ మొహం చూసి ఎవరు కవర్ కూడా ఇవ్వదు కాలే. ఇస్తారు కదక్క. ఎవరు నీకు కవర్ ఇచ్చిన అంటే అడుకున్న డబ్బులు కూడా ఇస్తారు మరా. నా మాట
నువ్వెందుకు
డబ్బులు కదక్క. చూసిందా నువ్వు నా వీడియోలు? చూసి ఉంది.
ఎంత మొత్తం అయిపోయింది?
అవునన్నా, thanks అన్న, thanks.
హండ్రెడ్ అయిపోయిందా? Okay డన్. దా Shuttle ఆడదాం అనేసి షటిల్ అన్న కాక్ తీసుకుందాం అని అయితే వచ్చామండి. తీరిగ్గా వచ్చే వరకల్లా స్టాక్ అయిపోయిందంట, ఇక్కడ లేవంట, ఇక అయిపోయాయి, రావడానికి టైం పట్టిద్ది అని చెప్పారు. అక్కడ ఎక్కడనో షాప్ ఉండిద్దంట, అక్కడ ఉంటాయంట. వెళ్తున్నాం ఇక మేము. బాగుంది.
అడిగేసిరా వెళ్ళి ఉన్నాయేమో.
ఆగు,
ఇవి ఉన్నట్టున్నాయిరా.
ఉన్నాయంట.
చాలా రోజుల నుంచి షటిల్ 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 చూద్దాం, మంచిగా ఉంటే తీసుకుని పోదాం.
అవును రాదా. మొత్తానికైతే తీసేసుకున్నామండి, కానీ థౌజండ్ పెట్టి తీసేసుకున్నాం. ఇంకా మంచి ఆడుకోవడమే.
నేను ఒక్కొక్కటి పదహైదు వందలు పెట్టి కొనుక్కున్నా లాస్ట్ టైం యోనెక్స్.
అవునా?
కానీ ఇక్కడ మా ఆళ్లగడ్డలో కోనెక్స్ దొరికింది.
ఏదైతే ఏంది, మొత్తానికైతే షటిల్స్ వచ్చేసాయి.
అంటే ఈ పూటకు పని జరగడానికి బాగుంటుంది లేండి.
కలర్ కూడా బాగుంది కదా.
తీసి చూపెడతావా? ఇంటికాడ పోయినా చూపిస్తావా, ఇప్పుడు చూపిస్తావా?
ఇంటి ఇంటికి పోయినాక చూపిస్తా.
ఏం చేస్తున్నారు శ్రీమతి గారు?
వంకాయలు తీసుకుంటున్నా శ్రీవారు.
శ్రీవారు నేను కాదే, వెంకటేశ్వర స్వామి.
అవునా? అయితే తీసుకుంటున్నా రాజు.
దానికి మొహం ఎందుకు అట్ట మార్చుకున్నా? ఎన్ని తీసుకున్నావు?
నేను చాలా పద్ధతిగా శ్రీవారు అని అంటే నువ్వు వెంకటేశ్వర స్వామి అని అంటావా? తింటాం.
మట్టికాయలు అంటారు మా ఊర్లో.
ఓహో, మట్టిలోకించి పుట్టాయా?
లేదు, మట్టిలో కాస్తాయి కాబట్టి మట్టికాయలు అంటారు. చెట్లకు
మట్టిలోకి ఎందుకు కాస్తాయి?
అంటే గోరుచిక్కుడు చెట్లు కాస్తాయి కదా మీ సైడు, మా ఊర్లో మట్టికి కాస్తాయి లోపల. అంటే క్యారెట్లు ఉన్నట్లు కొడతారు దీనిని.
అవునా?
మరి లేకపోతే మట్టికాయలు ఎందుకంటారు?
క్యాప్సికమ్ తీసుకుందామా?
ఖచ్చితంగా.
గీడ లేదే.
అక్క క్యాప్సికమ్ ఉందా? నిన్న అన్నారంట మొగుడిని రెస్పెక్ట్గా మాట్లాడని, అప్పటి నుంచి దొబ్బుతుంది కూడా గారు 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 అని.
ఏం చేస్తున్నావు నువ్వు?
దీన్ని బట్టలు ఇస్తానా?
దాని నరాలు పీకేస్తున్నావు నువ్వు.
పది మందిలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలనో తెలుదు నీకు.
నువ్వంటే ఏం కాదు,
ఇక్కడ వంద మంది ఉన్నారు, ఏం కాదు, ఏమైనా మాట్లాడచ్చు.
నా కర్మరా బాబు.
నా కర్మరా అనుకునే రోజు తొందరలోనే నీకు వస్తుంది అని ఒక ఆవిడ కామెంట్ చేసింది.
ఏదన్నా తప్పే ఉన్నట్టుంది.
పోదామా?
ఇంకా ఆలుగడ్డలు తీసుకోవాలా?
ఆలగడ్డ వచ్చి ఆలగడ్డలు తీసుకోకూడదు. బంగాళదుంపలు
సరే, బంగాళదుంపలు.
వద్దురా, బంగాళదుంపలు తినకూడదు. నాకు సపరేట్గా ఒక వంద ఇస్తావా?
ఎందుకు తీసుకొచ్చుకోపో.
అక్కడ వెళ్ళి ఏమన్నా బాగుంటే తీసుకొచ్చుకుంటా. సీరియస్లీ తెచ్చినాక మళ్ళా ఎందుకు
సీరియస్లీ నువ్వే తినాలా, నేను మాత్రం తినా.
వదిలే.
ఆగు, నేను కూడా వస్తున్నా.
సోపతికి నువ్వు ఆనాడు, నిన్ను వదిలించుకొని పోతానా?
అసలుకే నీ మాటిని నేను టీ తాగేదాన్ని కాస్త కాఫీ తాగి గబ్బు గబ్బు చేసుకున్నా. ఇప్పుడు నువ్వే కూరగాయలు తెస్తావో అవి ఎట్లుంటాయో ఏం పడు.
క్యాప్సికమ్ బాగుంటుంది రారా.
ఓ క్యాప్సికమా? బా దొడ్డు మిరపకాయలు ఉన్నాయి, దొడ్డు మిరపకాయలు ఉన్నాయి.
లేదు లేదు. ఏం చేస్తావు దొడ్డు మిరపకాయలతో?
బజ్జీలు చేసుకుంటారు దొడ్డు మిరపకాయలతోటి. ఆ మిరపకాయలు తీసుకోలేము, టమాటాలు తీసుకోలేము.
టమాటాలు ఉన్నాయి ఇంట్లో. వంట వండేటోడు నువ్వా నేనా?
అదేందో ఏమో, నేనే నిన్ను క్వశ్చన్ చేస్తున్నా, నువ్వే నాకు ఆన్సర్ ఇస్తున్నావు.
అంటే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేది నేనే కదా ఎక్కువ.
అవును
ఆకుకూరలు తీసుకో, కూరగాయలు తీసుకో, మామూలుగా మెయిన్గా కొత్తిమీర, కరివేపాకు, పాలకూర, తోటకూర, గోంగూర, చిక్కుడు కూర. పర్లేదన్న.
కాదు, ఇప్పుడు అవన్నీ నువ్వు తింటావా?
ఏంది దంచుకుంటా? ఒరే నాకు నాన్ వెజ్ అంటే చిరాకేసిందిరా, ఇంకా నాకు వెజ్జే. నేను అవసరమైతే వెజిటేరియన్గా మారిపోతా, ప్యూర్ వెజిటేరియన్గా మారిపోతా నేను.
వెజిటేరియన్ అయిపోవాలనుకుంటున్నా.
రేపు మన్నాడు. ఇదే ఎవరిదిరా బుట్ట?
ఎంత పచ్చకూర కట్ట? పదా? ఒక్కొక్కటి పదంట. మూడు తీసుకోవాలా? మూడు తీసుకోవాలా?
రెండు చాలు. వర్షానికి వాళ్ళు ఆ మాత్రం పండించడమే గొప్ప. రైతులకు తెలుసురా రైతు కష్టాలు.
అబ్బో,
రైతు బజార్లో కూరగాయలు కొనేటోళ్ళకి కాదు. ఎంతక్క?
ఇవి రెండు కట్టలు, ఇది ఒకటి.
ఆ పచ్చి బఠానీలు కూడా ఒకటి అక్క. ఇది ఇంకెంత అయింది? ఆహా, ఇంకొక ఇరవై రూపాయలకి అల్లం ఇచ్చే అక్క. అరే మన ఇంట్లో అల్లం చెట్లు నాటే కదా.
ఆవ్,
ఏం లేదు లెక్క, నువ్వు ఇచ్చేయలే, అది పండడానికి టైం పడుతుంది కానీ.
అన్ని గిట్లనే చెప్తాడు.
అవరే నీకు కవర్ ఇచ్చిన అంటే అడుకున్న డబ్బులు కూడా ఇస్తారు మరా. నా మాట
నువ్వెందుకు
డబ్బులు కదక్క. చూసిందా నువ్వు నా వీడియోలు? చూసింటదక్క. దా
అదేలే, నేనంటే మనకి బతికే రెండు
అంతే నాలుగు రోజులు. Thanks అక్క. నువ్వు చూసావరా నా వీడియోస్ ఎప్పుడన్నా?
చూసా.
చూడా చూసిందంట, సిగ్గు తెచ్చుకో. ఉంది.
ఎంత మొత్తం అయిపోయింది?
అవునన్నా, thanks అన్న, Thanks thanks అన్న.
హండ్రెడ్ అయిపోయిందా? ఓకే డన్. దా. ఎంత అక్క ఒకటి స్వీట్ కార్న్? అది ముప్పయా? ఒక రెండు ఇవ్వండి. నువ్వు నువ్వు తింటావా ఉప్పు కారం పెట్టింది?
ఆహా లేదు నాకొద్దు.
ఒకటికి ఒక దానికి పెట్టు, ఒక దానికి పెట్టకు.
అరే స్వీట్ కార్న్ తినవచ్చు కదా, ఉప్పు కారం కావాలంటే మా ఇంట్లో ఇస్తాం కదా నీకు.
ఇంకొకటి కూడానా? ఇంకొకటి కూడా వేయండి. అలా తింటేనే మంచిగా అనిపిస్తుంది, ఉప్పు కారం పెట్టుకొని.
ఎలా? నాకు అలా అనిపించదులే. ఎంత అంట?
ఒకటి ఇరవై ముప్పై రూపాయలంట.
ఫోన్ రంగరా. ఏంటి?
కాదు, ఇది నీ చంకలో ఒక పంది పిల్లని పట్టుకొని పోయినట్టు పట్టుకోపోతున్నా నేను. అవు నేను అద్దు కానీ ఇప్పుడు నేను జ్యూస్ తాగుతా కానీ కాదు, మొన్న మేము వచ్చినాం కదా, అప్పుడు అందులో చిన్న చిన్నవి ఉన్నాయి తెలుసా నిమ్మకాయలాగా, చూసత్తావు. అరే ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంది చూడు, ఒకటి గ్రీన్, ఇదిగో ఒకటి గ్రీన్ కలర్.
ఆయన హిందీలో తిడతాడు నిన్ను. భయ్యా ఆప్కో హిందీ ఆతా?
అన్న తిట్టేవు తిట్టకు.
నేను ఇది నువ్వు తాగినది నువ్వు తీసుకోని పో, నేను ఇస్తారే అని చెప్పా.
నూరు కాగితం ఇయ్యాల నాకు, నువ్వు చిల్లర తీసుకుంటే వందయ్యా.
వందదేనా భయ్యా?
కాదు
ఆప్ इसको हंड्रेड रुपीस दे दो, ये जाएगा, हम उसका पैसा दे देगा।
నా కొడుకు ఇచ్చాడంతలే ఇరవై నైనా.
हाँ तुम जा,
ఈయనైనా నీకు పుణ్యం ఉంటుందిలే కొడుక.
కొన్ని పాపం వచ్చినా పర్లేదు పోయిచ్చా.
జల్ది కానివ్వరి.
అరే ఆన్ రా రే, ఒరే ఒకటే పడితే తిందు లేకపోతే లేదు.
అదో
ఆను.
అది కాదు, నోట్లో పోకుండా ముక్కులో పోయింది అనుకో పోతా అప్పుడు నేను.
ఏ లేదు లేదు, ముక్కులోకి పోకుండా ముక్కు మూసుకొని ఆను.
అబ్బా
ఏ ఒకటి ఒకటి
అప్పుడు నా ప్రాణం పోతుంది.
సరే ఒకటి ట్రై చేద్దాం.
అద్దు ఇక గాంత దూరాన్ని పోయ్యు చేసి కొడదామని.
అది తిన్ను తాగవే చల్ల.
ఇది పట్టుకొని ఎంతసేపు ఉండాలా నేను?
ఒరే ఆ చేసి కొట్టకుంటే ఎవరు సావడు రాదా.
అద్దు షీ,
అందుకోసం నేను మందాటలను చేసుకోకూడదు అనేది.
నేను మందు తాగుతున్నాను ఇప్పుడు
కాకపోతే బుద్ధులు అట్నే ఉంటాయి.
కాదు, ఇది పట్టుకోవాలని ఇంకింత జ్ఞానం కూడా లేకుండా అగ్గ వచ్చింది. కొట్టు, చేసి కొట్టు.
హ్యాపీయా?
హ్యాపీ.
ఏం సైతాన్.
మెల్లగా తాగు, నాకు సొప్పతి కావు.
ఇది బాగుంటుంది, టేస్ట్ చేస్తావా?
ఐస్.
వితౌట్
అరే సి, నిజంగా ఫస్ట్ టైం నేను ఒకళ్ళ మాటిని కాఫీ తీసుకున్నా, చెండాలంగా ఉంది. అందుకే ఎవరి మాటలు విని తీసుకోవద్దు. మే నీ మాట వినద్దు, నువ్వు కమ్మ ఉందని చెప్తావు, అది తిరిగి పోతే కమ్మ ఉండదు.
ఇది నిజంగానే కమ్మ ఉంది.
నాకు అద్దు, ఇదే కమ్మ ఉంది.
రెండు వందల స్పీడులో వస్తున్నా వస్తున్నా.
ఆగు, నువ్వు తొందర తొందర తాగుతున్నావు, తాగకు.
మాకు ఈ టార్చర్ కూడా ఉందా? ఎక్కడనండి అది మెల్లగా తింటుంది పాములాగా, చిన్నగా అలా మింగుతుంది అనకొండలాగా.
పిల్ల పల్లేరుకాయ సూపుల్లా సిక్కి అల్లాడినది సేపల్లా, పసిడి పచ్చాని అరసేతుల్లా, దార పోస్తా ప్రాణాలు తానే అడగాల, వెళ్ళిపోతుంటే తాను వీధుల్లా.
వెళ్ళిపోతుంటే నువ్వు తుల్లి ఏం నాకు రాదురా అది.
పాడు ఇంకా కొంచెం. అరే
మళ్ళీ అందాల తుల్లి ఏదో నన్ను ముంచిపోయావే.
ఏ మళ్ళీ అందాల సింధు మళ్ళీ గంధాలు మీద చల్లి నన్ను ముంచి వేసనే తనపై మనసు జారి వచ్చా ఏరి కోరి మురడు పూలే మరాని తీరే. ఇంకా రాదు నాకు.
నేను అప్పుడు నేను చెప్పేది అదే, రేపన్న రోజు ఏది ఏమైనా కూడా గుడిమెట్ల మీద పాటలు పాడుకొని బతికేస్తావని. మంచి సింగర్ ఉందిరా నీలో, నేను ఎంకరేజ్ చేసేయాలి.
ఛీ.
రాజా సినిమాలో వెంకటేష్ లాగా నేను నువ్వు ఒక స్టేజ్ మీద సప్పట్లు కొట్టించుకుంటా నేను మూలం కూర్చొని బెప్పట్లు కట్టించానా? ఏ
నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు చెప్పు.
అంటే నిన్ను మాగా రాజా సినిమాలో లాగా పాడుతా రాజు, నీకోసం పాడతా. ఏదో ప్రియరాగం
రగం పిలిచింది వేళ నాలో కలిగించే
ఆ, అమ్మా అని పిలిచే
ఇంకా రా తొలి పలుకులు జ్ఞాపకమే చూడరా బుల్లోడా.
చూడర బుల్లోడా, మూసుకొని కూర్చోకుండా గలం వేసావు పబ్బు కాడ, సొర్ర సామ చిక్కిందేమో తీరింది కదరా, మురిసిపోక ముందున్నది కొంప కొల్లేరయ్యేది గాలికి పోయే కంప నెత్తి కొద్ది చుట్టుకున్నది, ఆలు లేదు సూలు లేదు నీళ్ళు గాడి గడ్డే లేదు, ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ నా పోరీ దిప్పుకు మళ్ళీ నువ్వు తానా తందానా, ఇలా ఇలా ఎలాగన్నా ఇల్లే బిగి పందిరి వేస్తావు ఏంది హైరానా.
పాడు నీకొచ్చుగా. నా ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ తానా తందానా.
బాగుంది కదా, నా కోసం పాడుకున్నట్టుంది కదా.
బాగుంది. అవును. లేదు.
ఏడపాముంది
అరే ఇదిగో చెట్టు మీద పాముంది. అమ్మ అగో గుడ్డి కల్లోడా.
ఎక్కడ? ఇది నాకు కనపడుతుంది, నీకే కనపడుతుంది.
నీ గుడ్డి కళ్ళు అది ఏంది? అది కనిపిస్తుందా నీకు? అదిగో కదులుతుంది నాన్న. అది పాము నాన్న.
ఎక్కడరా?
నీ గుడ్డి కళ్ళు
ఒరే ఏం పాము ఎట్లని చెప్పువే.
అది కదులుతుంది, కనిపిస్తుంది.
అవురా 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 పామేరా పామేరా పామేరా.
రైట్ రా,
ఉండు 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 అటు వస్తుంది అటు వస్తుంది అటు వస్తుంది.
ఇటు వస్తుంది. ఇప్పుడు పెంచుకో నాన్న. పతివ్రతలు పట్టుకొని చెట్లని.
నల్లపాము.
తెల్ల పాములు కావాలా నీకు?
సరేపా ఉండని పారా అన ఇంట్లో నాక పాములు కుక్కలు అన్నీ పెరుగుతుంటాయి.
ఏయ్.
పద.